శుభోదయం, అందరికీ నమస్కారం. గతంలో మన కుటుంబం గురించి, మన గృహం అంటే మనం ఉంటున్నటువంటి ఇంటి గురించి చాలా ఘనంగా మిత్రులతో చెప్పుకునేవాళ్ళం. ఏమని చెప్పుకునేవాళ్ళం? మాది ఉమ్మడి కుటుంబం. మా ఇంట్లో నాన్నమ్మ, అవ్వ, అమ్మమ్మ, తాత ఉంటూ ఉంటున్నారు. ఆ తర్వాత మా నాన్న, పెదనాన్న, బాబాయి, మా అత్తగారు, మా నాన్న, మమ్మీ, నేను, నా చెల్లెలు, నా అన్న, నా అక్క కలిసి ఉంటాం. అందరూ ఇంటి పనులు కలిసి చేసుకుంటే వాళ్ళం. ఎంతో సుఖ సంతోషాలతో గడిపేవాళ్ళం. సంతోషమైన బాధ అయినా పది మందితో పంచుకునేవాళ్ళం. మా ఇంట్లో ఆవు ఉండేది. అది సంవత్సరానికి ఒక ఈత ఈనేది. ఆవు పాలు తాగేవాళ్ళం. మా ఆవు పాలు ఎంతో తీయగా ఆరోగ్యకరంగా ఉండేవి. మా పెరటిలో మల్లె తీగలు, మునక్కాయ చెట్లు, కరివేపాకు చెట్లు, రకరకాల మందారపు చెట్లు, గన్నేరు పూల చెట్లు ఉంటాయి. అవి మా ఇంట్లో జరిగే పూజలకు మేము వాడుకునే వాళ్ళం. మా గృహం అనేది ఒక స్వర్గసీమగా ఉంటుంది ఉంటూ ఉండేది. ఒకవేళ ఏవైనా మనస్పర్ధలు వచ్చినా అవి తెల్లవారేసరికి మరుసటి రోజుకి మరచిపోయేవాళ్ళం. అంతా కలిసి ఉండేవాళ్ళం. కలసి ఉంటే కలదు సుఖం. ఇలాంటి సినిమాలు మేము చాలా చూసాం. మంచి మనసులు, మూగ మనసులు, రోజులు మారాయి, పూల రంగడు, దసరా బుల్లోడు, గోపాలుడు భూపాలుడు, జగదేక వీరుని కథ, ఇలాంటి సినిమాలు చూసి మేమెన్నో మంచి విషయాలు తెలుసుకున్నాం. సంగీతం అంటే, ఆనాటి పాత పాటలంటే మాకు చాలా ఇష్టం అని చెప్పుకునేవాళ్ళం. మరి ఈ రోజుల్లో మాది ఒక పెద్ద బంగళా, డూప్లెక్స్ ఇల్. డూప్లెక్స్ ఇల్లు అని చెప్పుకోవడానికి గర్వపడతాను. మా ఇంట్లో హోమ్ థియేటర్ ఉంది. మా బెడ్రూమ్లో ఏసీ ఉంది. హాల్లో సెంట్రల్ ఏసీ ఉంటుంది. ప్రతి రూములోనూ టీవీ ఉంటుంది. హెడ్ ఫోన్స్ ఉంటాయి, స్పీకర్స్ ఉంటాయి. డిజిటల్ డిజిటల్ సిస్టంలో చూస్తాం. చూసారా? మా ప్రతి బెడ్రూమ్లోనూ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదా ఇవి ఈనాడు మనం చెప్పుకునే గొప్పలు. మా అన్న అమెరికాలో ఉన్నాడు, నా చెల్లెలు యూకేలో ఉంది. ఏం చేయాలి? మా ఇంట్లో ఇప్పుడు అవ్వ తాత మాత్రమే ఉన్నారు. వాళ్ళని ఇక్కడ వదిలేసి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. కొందరు ముంబైలో సెటిల్ అయ్యారు, కొంతమంది చెన్నైలో సెటిల్ అయ్యారు, కొంతమంది బెంగళూరులో సెటిల్ అయ్యారు. ఏం చేయాలి? కలసి ఉంటే కలదు సుఖం అనే విషయం మర్చిపోయారా? గృహమే కదా స్వర్గసీమ అనేది మర్చిపోయారా? మాది ఉమ్మడి కుటుంబం అని గుండెల మీద చెయ్యి చేసుకొని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మా ఇల్లు, మా కుటుంబం ముక్కలు చెక్కలైపోయింది. అపార్ట్మెంట్లలో, పిచ్చుక గూళ్ళ లాంటి అపార్ట్మెంట్లలో మేము ఇప్పుడు కాపురం చేస్తున్నాం. గాలి లేదు, వెలుతురు లేదు, తులసి చెట్టు అనేది లేదు, తులసి కోట అనేది లేదు. భూమిపై కాలు పెట్టేది ఎప్పుడో. అంతా లిఫ్ట్లో పోవడం, లిఫ్ట్లో రావడం. మాది సెవెంత్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్, మాది టెన్త్ ఫ్లోర్లో టాప్ ఫ్లోర్లో పెంట్ హౌస్. ఇవి నేడు మన ఇంటి గురించి చెప్పుకునేవి. మా పెదనాన్న, మా చిన్నాన్న ఆస్తి వ్యవహారాల్లో కోర్టుకు వెళ్తున్నారు. ఒకరికొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ కక్షలతో, కార్పణ్యాలతో, ద్వేషాలతో జీవిస్తున్నారు. సిగ్గవుతుంది కదా ఇలా చెప్పుకుంటూ పోతే. కాబట్టి గతమెంతో ఘనకీర్తి కలవాడా ఓ తెలుగోడా, నాటి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేది. నేటి జీవితం మూడు బ్రాందీలు, ఆరు విస్కీలు, పన్నెండు బీర్ బాటిల్స్గా మారిపోయి ఎవని స్వార్థం వాడిది, ఎవడి జీవితం వాడిది. ఇదేనా ఇదేనా భారతం? గాంధీ కలలు కన్న భారతం ఇదేనా? నేటి భారతం గురించి చెప్పుకోవాలంటే తల దించుకోవాలి. సరే, తప్పదు కదా. శుభం భూయాత్.